అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. ప్రియమైన సోదరులు మరియు సోదరీమణులారా, ఈ రోజు మనం పవిత్ర ఖురాన్ యొక్క అత్యంత లోతైన మరియు శక్తివంతమైన అధ్యాయాలలో ఒకటైన సూరా అల్-ఇఖ్లాస్ను అన్వేషిస్తున్నాము. కేవలం నాలుగు ఆయతులు మాత్రమే ఉన్నప్పటికీ ఈ అద్భుతమైన సూరహ్ ఇస్లామిక ఏకేశ్వరవాదం యొక్క సంపూర్ణ సారాన్ని కలిగి ఉంది మరియు పద్నాలుగు శతాబ్దాలకు మించి విద్వాంసులను మరియు విశ్వాసులను మోహింపజేసిన అసాధారణమైన ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఇఖ్లాస్ అనే పదానికే అర్థం నిజాయితీ, పవిత్రత మరియు భక్తి. ఈ సూరహ్ బోధించే మరియు దీనిని పఠించే ప్రతి విశ్వాసి నుండి కోరే గుణాలు. సూరహ్ అల్-ఇఖ్లాస్ మక్కాలో అవతరించబడింది. అప్పుడు ఖురైష్ యొక్క బహుదేవతా ఆరాధకులు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దగ్గర అల్లాహ్ యొక్క స్వభావం గురించి ప్రశ్నించారు. వారు అడిగారు, మీ ప్రభువు యొక్క వంశావళి గురించి మాకు చెప్పండి. కుటుంబ సంబంధాలు మరియు గిరిజన అనుబంధాల యొక్క వారి పరిమిత మానవ దృక్పథం ద్వారా అల్లాహ్ను అర్థం చేసుకోవాలని కోరుతూ. దీనికి ప్రత్యుత్తరంగా అల్లాహ్ ఈ నాలుగు పరిపూర్ణ ఆయతులను అవతరింపజేశాడు. ఇవి సూర అల్-ఇఖ్లాస్ అని పిలవబడ్డాయి. ఖుల్ హువల్లాహు అహద్, అల్లాహుస్ సమద్, లం యలిద్ వలం యూలద్ వలం యకున్ లహు కుఫువన్ అహద్. చెప్పండి, అతడు అల్లాహ్ ఒకడే. అల్లాహ్ శాశ్వతుడు, నిరపేక్షుడు, అతడు కనడు కాదు, అతడు కనబడడు కాదు, మరియు ఆయనకు సమానుడు ఎవరూ లేరు. ఈ సూరహ్లోని ప్రతి పదాన్ని సర్వజ్ఞుడైన అల్లాహ్ జాగ్రత్తగా ఎంచుకున్నాడు, షిర్క్ యొక్క ప్రతి రూపాన్ని కూల్చివేయడానికి మరియు అత్యంత సంక్షిప్తమైన కాని సమగ్ర పద్ధతిలో తౌహీద్ యొక్క శుద్ధ భావనను స్థాపించడానికి. ఖుల్ హువల్లాహు అహద్, చెప్పండి, అతడు అల్లాహ్ ఒకడే. ఖుల్ చెప్పండి అనే ఆజ్ఞ ఇది మానవ తత్వశాస్త్రం కాదు, దైవిక వెల్లడిక అని నొక్కి చెబుతుంది. అహద్ అంటే కేవలం సంఖ్యలో ఒకడు అని కాదు, తన దైవత్వంలో భాగస్వాములు, సమానులు మరియు ప్రత్యర్థులు లేని అసాధారణుడు. అల్లాహుస్ సమద్, అల్లాహ్ శాశ్వతుడు, నిరపేక్షుడు. అస్సమద్ అల్లాహ్ను స్వయం సమృద్ధుడైన ప్రభువుగా వర్ణిస్తుంది. అన్ని జీవులు ఆయనపై ఆధారపడతాయి, కాని ఆయన ఎవరిపైనా ఆధారపడరు. ఆయన అన్ని అస్తిత్వానికి అంతిమ మూలం మరియు గమ్యం. లం యలిద్ వలం యూలద్, అతడు కనడు కాదు, అతడు కనబడడు కాదు. ఈ ఆయత అల్లాహ్కు సంతానం ఉండటం లేదా ఎవరికైనా సంతానమయ్యే భావనను పూర్తిగా తొలగిస్తుంది. ఆ కాలంలో ప్రబలంగా ఉన్న క్రైస్తవ మరియు అన్యదేవతా విశ్వాసాలకు ప్రత్యక్ష ఖండన. వలం యకున్ లహు కుఫువన్ అహద్, మరియు ఆయనకు సమానుడు ఎవరూ లేరు. చివరి ఆయత అల్లాహ్ యొక్క సంపూర్ణ వైశిష్ట్యాన్ని స్థాపిస్తుంది. సృష్టిలో ఏదీ ఆయన దైవిక స్వభావం యొక్క ఏ అంశంలోనైనా ఆయనతో పోల్చబడలేము. సూరా అల్-ఇఖ్లాస్ యొక్క ప్రయోజనాలు అపారమైనవి మరియు ప్రామాణిక ఇస్లామిక సంప్రదాయాలలో బాగా నమోదు చేయబడ్డాయి.
ఖురాన్ యొక్క మూడింటా ఒక వంతుకు సమానం. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, నా ప్రాణం ఎవరి చేతుల్లో ఉందో ఆ అల్లాహ్ తోడు, ఇది ఖురాన్ యొక్క మూడింటా ఒక వంతుకు సమానం. సహీహ్ బుఖారీ. దీని అర్థం మనం మన రోజువారీ నమాజులను కేవలం ఈ సూరహ్తో మార్చుకోవచ్చు అని కాదు, కానీ దీని లోతైన వేదాంత భారాన్ని సూచిస్తుంది. ఖురాన్ మూడు ప్రధాన అంశాలతో వ్యవహరిస్తుంది: అల్లాహ్ యొక్క గుణాలు, మునుపటి దేశాల కథలు మరియు చట్టాలు మరియు మార్గదర్శకత్వం. సూరహ్ అల్-ఇఖ్లాస్ మొదటి వర్గాన్ని పూర్తిగా సంగ్రహిస్తుంది, అల్లాహ్ యొక్క స్వభావం మరియు గుణాల జ్ఞానం. జన్నత్కు కీలకం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ఎవరైతే ఖుల్ హువల్లాహు అహద్ను పదిసార్లు పఠిస్తారో అల్లాహ్ వారి కోసం జన్నత్లో ఒక ఇల్లు నిర్మిస్తాడు. సహీహ్ ముస్లిం. రక్షణ మరియు ఆశీర్వాదం. సూరహ్ అల్-ఇఖ్లాస్ యొక్క నియమిత పఠనం దైవిక రక్షణను తెస్తుంది. ప్రవక్త దీనిని సూరహ్ అల్-ఫలక్ మరియు సూరహ్ అన్నాస్ మూడు ఖుల్లు తో కలిపి ప్రతి ఉదయం మరియు సాయంత్రం మూడుసార్లు పఠించాలని సిఫార్సు చేశారు, పూర్ణ రక్షణ కోసం. ఆధ్యాత్మిక శుద్ధీకరణ. దీని పేరు సూచించినట్లుగా ఈ సూరహ్ హృదయాన్ని షిర్క్ నుండి శుద్ధి చేస్తుంది మరియు అల్లాహ్తో సంబంధాన్ని బలపరుస్తుంది. ఇది ఆధ్యాత్మిక శుభ్రపరిచేదిగా పనిచేస్తుంది, అల్లాహ్ యొక్క ఏకత్వం మరియు స్వభావం గురించి సందేహాలను తొలగిస్తుంది. తీర్పు దినంలో సిఫార్సు. అర్థం మరియు నిజాయితీతో ఈ సూరహ్ను తరచుగా పఠించేవారు దానిని తీర్పు దినంలో తమ కోసం సిఫార్సు చేయడాన్ని కనుగొంటారు. అనేక ప్రామాణిక హదీసులు ఈ సూరహ్ యొక్క అసాధారణ స్థితిని నొక్కి చెబుతున్నాయి. అబూ సాయీద్ అల్ ఖుద్రీ రజియల్లాహు అన్హు నివేదించారు, ఒక వ్యక్తి మరొక వ్యక్తి ఖుల్ హువల్లాహు అహద్ను పదే పదే పఠించడం విన్నారు. మరుసటి ఉదయం అతను ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దగ్గరకు వచ్చి వారికి దీని గురించి చెప్పాడు, ఇది చాలా తక్కువ అని అనుకుంటూ. ప్రవక్త అన్నారు, నా ప్రాణం ఎవరి చేతుల్లో ఉందో ఆ అల్లాహ్ తోడు, ఇది ఖురాన్ యొక్క మూడింట ఒక వంతుకు సమానం. ఆయిషా రజియల్లాహు అన్హా వర్ణించారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఒక వ్యక్తిని ఒక యాత్రకు నాయకుడిగా పంపారు మరియు అతను తన సహచరుల నమాజుకు ఇమాంగా ఉండేవాడు మరియు తన తిలావత్ను ఖుల్ హువల్లాహు అహద్తో ముగించేవాడు. వారు తిరిగి వచ్చినప్పుడు వారు దీని గురించి ప్రవక్తకు చెప్పారు. ఆయన అన్నారు, అతను ఎందుకు అలా చేస్తాడో అడగండి. వారు అతనిని అడిగారు మరియు అతను అన్నాడు, ఎందుకంటే ఇది అత్యంత దయావంతుడిని వర్ణిస్తుంది మరియు నేను దీనిను పఠించడాన్ని ప్రేమిస్తున్నాను. ప్రవక్త అన్నారు, అతనికి చెప్పండి అల్లాహ్ అతనిని ప్రేమిస్తున్నాడని. ఈ హదీసు ఈ సూరహ్ పట్ల ప్రేమ అల్లాహ్ పట్ల ప్రేమను సూచిస్తుందని మరియు అలాంటి ప్రేమ విశ్వాసి కోసం అల్లాహ్ యొక్క ప్రేమతో ప్రతిఫలితమవుతుందని చూపిస్తుంది. సూరహ్ అల్-ఇఖ్లాస్ నుండి నిజంగా ప్రయోజనం పొందడానికి మనం తప్పక.
చింతనతో పఠించాలి. కేవలం మీ నాలుకను కదపకండి. అల్లాహ్ యొక్క స్వభావం గురించి మీరు చేస్తున్న ప్రకటనను అర్థం చేసుకోవడంలో మీ హృదయం మరియు మనస్సును నిమగ్నం చేయండి. దీనిని ఒక కొలమానంగా ఉపయోగించండి. నిర్ణయాలను ఎదుర్కొన్నప్పుడు మిమ్మల్ని మీరు అడుగుకోండి, ఈ చర్య అల్లాహ్ యొక్క సంపూర్ణ ఏకత్వం మరియు అస్సమద్పై నా ఆధారపాటు యొక్క ప్రకటనతో అనుకూలంగా ఉందా? దీనిని ఇతరులకు బోధించండి. కుటుంబ సభ్యులతో, ముఖ్యంగా పిల్లలతో దీని అర్థాన్ని పంచుకోండి, వారి హృదయాలలో శుద్ధ తౌహీద్ యొక్క పునాదిని నిర్మించడానికి. దీని ద్వారా రక్షణ కోరండి. ప్రవక్త యొక్క మార్గదర్శకత్వాన్ని అనుసరించి దీనిని మీ రోజువారీ ఉదయం మరియు సాయంత్రపు జిక్లో భాగం చేసుకోండి. సూరహ్ అల్-ఇఖ్లాస్ కేవలం పఠించడానికి ఒక అధ్యాయం కాదు, ఇది జీవించడానికి విశ్వాసం యొక్క ప్రకటన. మనం ఈ ఆశీర్వదిత ఆయతులను పఠించిన ప్రతిసారి మనం అల్లాహ్తో మన ఒప్పందాన్ని పునరుద్ధరిస్తున్నాము, మన హృదయాలను షిర్క్ యొక్క అన్ని రూపాల నుండి శుద్ధి చేస్తున్నాము మరియు మన సృష్టికర్తతో మన సంబంధాన్ని బలపరుస్తున్నాము. అల్లాహ్ మనకు ఈ నాలుగు పరిపూర్ణ ఆయతులలో ఉన్న లోతైన సత్యాలను అర్థం చేసుకోవడానికి, అంతరంగీకరించడానికి మరియు వాటితో జీవించడానికి సామర్థ్యాన్ని ప్రదానం చేయండి. ఆయన మనలను మన జీవితంలోని అన్ని అంశాలలో నిజంగా ఇఖ్లాస్ యొక్క భావనను మూర్తీభవింపజేసేవారిలో చేర్చండి. మీకు ఈ వీడియో ప్రయోజనకరంగా అనిపిస్తే జ్ఞానాన్ని వ్యాప్తి చేయడానికి లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.